నమస్తే అండి. నేను ఇప్పుడు చోడవరం రావడం జరిగింది సార్. చోడవరం వైఎస్ఆర్ కార్యాలయం దగ్గరకు వచ్చాను సార్. నేను మీ శివండి, ESHWAR TV నుంచి రావడం జరిగింది సార్. నమస్తే సార్. సార్ నమస్తే సార్. ఏం పేరు సార్?
నా పేరు రాంబాబు.
మీరు ఏం చేస్తుంటారు సార్?
నేను సర్పంచ్ని, అంకుపాలెం గ్రామం చోడవరం మండలానికి సర్పంచ్ని, అలాగే ప్రెసిడెంట్లందరికీ మళ్ళీ సర్పంచ్ని, జిల్లా ప్రధాన కార్యదర్శిని,
Yes sir.
Party జిల్లా ప్రధాన కార్యదర్శి, అనేక రకాల పదవుల్లో ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ రావడం వల్ల ఈవేళ జగన్మోహన్ రెడ్డి సీఎం అవడం వల్ల ఎన్నో పదవుల్ని ఈవేళ అలంకరించి దానికి న్యాయం చేసే బాధ్యత తీసుకుంటున్నాం.
Okay sir. అలాగే పరిస్థితిలో మన మండలం నియోజకవర్గంలో ఎలా ఉంది సార్?
నియోజకవర్గంలో అయితే నాలుగు మండలాల్లో కూడా బెమ్మరథం పడుతున్నారు. ఎందుకంటే మనం ఏం చేసాం, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేస్తే 5 ఏళ్ళలో సంక్షేమ పథకాలని చెప్పి లేరుగా ఏ కార్యకర్తకు కూడా అందకుండా ఆయన మీట నొక్కితే వాళ్ళ అకౌంట్లో పడిపోయే కార్యక్రమం చేసిన జగన్మోహన్ రెడ్డికి ఈవేళ కూడా ఆయన అన్నిసార్లు మీట నొక్కి డబ్బులు వేశారు. మన రెండే రెండు మీటలు నొక్కాలి. 13వ తేదీ ఎలక్షన్ వస్తే ఎంత బేగా ఎలక్షన్ వస్తే అంత బేగా బేగా మీట నొక్కి ఆయన్ని మళ్ళీ సీఎంగా చూడాలనే ఆలోచనతోటే ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఎన్ని పార్టీలు ఏకమైనా, బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీలు ఎన్ని ఏకమైనా సరే ఈవేళ అక్కడ జగన్మోహన్ రెడ్డి సీఎం అవ్వడం ఎంత ఖాయమో ఇక్కడ ధర్మశ్రీ గారు కూడా ఎమ్మెల్యే అవ్వడం కూడా అంతే ఖాయం అని చెప్పేసి నేను చెప్పగలుగుతున్నాం. అదే కాదు, ఈవేళ ప్రతి సంక్షేమ పథకాలు కూడా సక్రమంగా ప్రజలకు అందుతున్నాయా లేదా దాని మధ్యస్థంగా ఉండి ధర్మశ్రీ గారు అనేక రకాలుగా రాత్రి పొగలనుకుంటా తిరిగి ఈ పథకాలన్నీ అందించే బాధ్యత ఆయన భుజాల మీద వేసుకొని, అదే కాదు మొన్న కరోనా వచ్చినప్పుడు కూడా 2.5 ఏళ్ళు కూడా అని అనేక రకాలుగా ప్రతి హాస్పిటల్కి కూడా ఏ ఊరి నుంచి మేము ఉన్నామని చెప్పి 24 గంటలు తిరుగుతూ మంచి సేవ చేసి ఇక్కడే చోడవరాన్ని ఒక మెడికల్ క్యాంప్ పెట్టి ఒక స్కూల్ తీసుకొని, ఒక యూపీ స్కూల్ తీసుకొని అందులోనే పేషెంట్ల ఉంచి అనేక రకాలుగా సేవలు చేసిన వ్యక్తి కర్ణం ధర్మశ్రీ గారు. ఈ కరోనా వచ్చినప్పుడు కానీ ఈ పార్టీలు అవి ఏమీ కనపడలేదు. ఆ వేళ జగన్మోహన్ రెడ్డి గారు ధర్మశ్రీ కనపడ్డారు కానీ తప్ప ఈవేళ మధ్యన వచ్చి 5 సంవత్సరాలు ఎక్కడికో వెళ్ళిపోయి 10 సంవత్సరాలు పదవి ఎంజాయ్ చేసి మరి ఇదే రాజుగారు మళ్ళీ ఈవేళ వచ్చి మొన్నే ఎమ్మెల్యేగా నేను ఇన్ఛార్జి నాకే అని చెప్పేసిన 5 ఏళ్ళు చేసిన ఒక కాపు కులస్తుడైన బత్తుల తాతిబాబు గారు అనే వ్యక్తిని కాదని ఈ దొంగదారులు వెళ్ళి సీటు తెచ్చుకొని ఈవేళ నేనే ఎమ్మెల్యే అని చెప్తున్నాడు. ప్రజలు గుర్తించాలి. ఏంటంటే కష్టపడినోడికి కడకాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఏ రకంగా చూపించాడో దానికి బుద్ధి చెప్పి ఈవేళ ధర్మశ్రీని గెలిపించుకుంటే మన నియోజకవర్గం కాదు, అనకాపల్లి జిల్లాలో అత్యధిక మెజార్టీలో ఫస్ట్ సీటు గెలిచేది ధర్మశ్రీయే. రేపు గవర్నమెంట్ రావాల్సింది కూడా మందే. అందు గురించని చూసి ఓర్వలేక ప్రతిపక్ష వాళ్ళు ఏదో రకంగా తగులు తెద్దామని చూస్తున్నారు కానీ తప్ప ఏది ఎదుర్కోలేని ఎలాగైనా గెలుస్తారు. అన్ని సర్వేలు కూడా చెప్పాయి. నిన్న వాళ్ళ ఈటీవీలోనే కూడా సర్వేలు కూడా ఈవేళ 130 సీట్లు వస్తాయని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే ఒక్కసారి ఆలోచించండి ప్రజలందరూ కూడా, ఎంత జగన్మోహన్ రెడ్డి గారు ఎంత చేర్చుకున్నారో. మీరు మీ ఇంటికి ఏదైనా లబ్ధి పలికితేనే మీ ఇంటికి అమ్మఒడి కానీ, రైతు భరోసా కానీ, ఇవన్నీ కూడా మీకు ఏదైనా పథకం వచ్చిందో రాకపోతే నాకు ఇయ్యొద్దు, ఎందుకంటే నేను మీకు ఏమీ సాయం చేయలేకపోయాను కాబట్టి అనే వ్యక్తి ఏకైక ముఖ్యమంత్రి ఈవేళ ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడంటే మన ఎంత గర్వకారణమో మనం ఆలోచించాలి. అది గుర్తుపెట్టుకోకుండా చూసి ఓరవలేక ధర్మశ్రీ గారి మీద ఈవేళ చూడండి, ఆ కాంట్రాక్టర్ ఎవడో తెలుగుదేశం కాంట్రాక్టర్ వస్తే రోడ్లు వేయకపోతే ఈవేళ ఆయన సొంత డబ్బులతో కూడా 2 కోట్ల రూపాయలు ఇచ్చి ఆయన మళ్ళీ రోడ్లు కూడా వేయిస్తున్నాడంటే ఎంత ఆయన మంచివాడో ఒక్కసారి మీరు గుర్తెట్టుకోవాలని చెప్పి ప్రజలందరికీ చెప్పగలుగుతున్నాం. చోడవరం రోడ్లు పోయాయని ఆ వేళ 2014లో ఆయన సీఎం అయినప్పుడు 2019 దాకా తెలుగుదేశం పార్టీ ఉంది కదా, ఆ వేళ రోడ్లు వేస్తే ఈ రోడ్లకి పాటలు రావు కదా. ఆ వేళ రోడ్లు వేయకుండా అటు కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే వీళ్ళైతే రోడ్లు వేయకుండా ఆడుకున్నారు. ఈవేళ వచ్చి జగన్మోహన్ రెడ్డి మీద అయినా సరే 120 కోట్లు ఇక్కడి నుంచి ఏ గంధవరం నుంచి మళ్ళీ రోలుగుంట దాకా 120 కోట్లు శాంక్షన్ చేస్తే ఆయనే కూడా ఎమ్మెల్యే అని చెప్పి ఇక్కడ కేఎస్ఎన్ రాజు గారు, ఇక్కడ మల్లాడు గారు, అలాగే మాడుగుల రామానాయుడు, అటు అయ్యన్న పాత్రులు వీళ్ళందరూ కూర్చొని ఈ రోడ్డు వేయకపోతే మాకు 5-6 నియోజకవర్గాలకి మాకు చిన్న మెజార్టీ వస్తుంది, ఎలాగైనా దొంగదారిని మనం గెలవచ్చు అని చెప్పేసి ఆలోచన చేసి ఆయన చేత వర్క్ చేయనీయకుండా చేసిన వ్యక్తులు అంటూ ఉన్నారంటే టీడీపీ నాయకులు అని చెప్పి వాళ్ళు చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే ఆయన ఎక్కడో రాయచోట ఎక్కడో అక్కడ ఎమ్మెల్యే కూడా పోటీ చేస్తాడు, ఇదే కాంట్రాక్టరు. అంతే ఎంత దౌర్భాగ్య పరిస్థితి అంటే ఇక్కడ రోడ్లు వేసి వాళ్ళని కూడా ఆపించి ఈ తెలుగుదేశం నాయకులందరూ కలిపి ఏదో దొంగతనం మనం వచ్చి వచ్చు కదా, అలాగైనా సరే ధర్మశ్రీని చెడ్డ చేయాలి కదా అని ఆలోచన విధానంతో చేసిన వాళ్ళు వీళ్ళందరూ. దయించి ప్రజలందరూ గమనించవలసిన రోజు 13వ తారీఖు. ఏదైతే సంక్షేమ పథకాలు పెట్టారో, ఏదైతే వాలంటీర్లతో మనందరికీ అందుబాటు చేస్తారో, మొన్న విషయంలో చూడండి, ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇస్తుంటే చూసి వారవలేక ఈ వాలంటీర్లు ఏదో చెప్పేస్తారు, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వేసిమంటారనే ఉద్దేశంతో వీళ్ళే కావాలని మొత్తం అంతా సెడదీసి ఇలా చేసిన వ్యక్తులు కోర్టుకెళ్ళి నిమ్మగడ్డ రమేష్ అన్న తెలుసు, కోర్టులో వేసి అది కూడా చెడదీసిన వ్యక్తులు, వాలంటీర్ల చేత ఇవ్వనీయకుండా చేసిన వ్యక్తులు టీడీపీ గవర్నమెంటే, అది చంద్రబాబు నాయుడు అని చెప్పేసి చెప్పగలుగుతున్నాం. ఏదైనా మళ్ళీ అన్నీ సక్రమంగా జరగాలన్నా, అభివృద్ధి కార్యక్రమం మళ్ళీ ముందుకు వెళ్ళాలన్నా జగన్మోహన్ రెడ్డి ఎంత గెలిపించుకోవడం ఎంత అవసరమో ఇక్కడ ధర్మశ్రీ గారిని కూడా గెలిపించుకోవడం అంతే అవసరం అని చెప్పి సభాముఖంగా తెలియపరుస్తున్నాం.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.